ఎందుకంటే మా ఇప్పుడు బీటెక్ అయిపోయి మూడేళ్ళు అయిందన్న మాకు ఇంతవరకు ఒక ప్లేస్మెంట్ మాకు ఏది లేకుండా మేము ఇప్పుడు లక్ష లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చదువుకుంటాం ఉద్యోగాలు అయితే అసలు ఎవరికి ఇంట్లో వాళ్ళైనా చిన్న చూపిస్తారు బయట వాళ్ళైనా చిన్న చూపిస్తారు మాకు ఏంది ఒక ఏదన్నా చూపిస్తే కదా ఈ ఐదు సంవత్సరాల్లో వాడు రాజకీయం రాజకీయం పెట్టిన మీద యూత్ మీద పెట్టినట్టయితే ఏ విధంగా బాగుపడే వాళ్ళం రాజకీయం మీద చంద్రబాబు నాయుడు చెడుతున్నాడు ఏం వస్తాడు చంద్రబాబు నాయుడు ఏందో నాలుగు ఉద్యోగాలు చూపిస్తే ఎవరైనా బాగుపడతాం కదా ఏ ఒక పేరు చెప్పండి వేల కోట్లు పెట్టుబడి బీచ్ల దగ్గర నూడిల్స్ పాయింట్లు పప్పు చెక్క పాయింట్లు అయ్యా అండి ఆ బొచ్చ సత్యన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏమంటున్నాడు ఉద్యోగాలు ఎందుకు రాయట్లేదు అంటే ఎక్కువ మంది చదువుకోవడానికి అంటే మీరే అక్కడ కలిపియాల్సింది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఏమంటున్నాడు అంటే దాని ఏంది మేము కూడా ఐదు వేలు పదివేలు వాలంటీర్లు చేయటం ఇప్పుడు ఈ ఐదు వేల రాజకీయాల్లో వాళ్ళ నాయకులు బాగుపడ్డారు కానీ మిగతా వాళ్ళు ఎవరు బాగుపడ్డారు ఆ సంక్షేమ పథకాలు అంటున్నాడు ఎవరికి ఇచ్చాడు సరే వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళతో పాటు తిరిగి వాళ్ళు ఎండా గొనవలు ఇస్తున్నారు కానీ అందరికీ ఇస్తారానికి లేదే లేదు అది మేము చూస్తున్న ఒకటే ఏంటంటే ఆయన ఉద్యోగాలు కల్పించుంటే ఆయన కూడా వచ్చేవాడే చంద్రబాబు నాయుడు తిట్టం మీద ఫోకస్ ఒక యూత్ మీద కానీ ఇంకో ఇంకో గవర్నమెంట్ ఉద్యోగాల మీద పెట్టినట్టు ఈసారి కూడా వచ్చాడు ఎందుకంటే యూత్ అంతా వ్యతిరేకంగా ఉన్నారు గవర్నమెంట్ ఉద్యోగులు అంతా వ్యతిరేకంగానే ఉన్నారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఆయన రాడు